హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అంజీ మాట్లాడుతున్నాను. ఈరోజు మా మిషన్లో ఇట్లాంటి చీరలు చాలా వరకు మేము మిషన్లో వేసాం. జార్జెట్ చీరలు అండి ఇవి. చూడండి, మొత్తం అంతా పూసు వర్క్ ఉంటుంది, చున్నీలా ఉంటుంది. ఇది తడి అంటే మామూలుగా ఇప్పుడు నేను పాలిషింగ్ స్ప్రే చేసినాను, చున్నీలా అయిపోయింది, చిన్నగా ఉంటుంది. ఇదే చీరని మిషన్లోకి పాలిషింగ్ చేసిన తర్వాత ఎలా వస్తుందో చూడండి. ఇలా చూడండి, ఇప్పుడు మిషన్లోకి వదులుతున్నాము. ఏమంటే దీనికి మాత్రం కొద్దిగా నా భార్య హెల్ప్ చేయాల్సిందేనండి. ఈ జార్జెట్ చీరలు ఇద్దరు వేస్తే క్రాస్ రాకుండా నీట్గా వస్తాయి. ఇంకా తర్వాత మా ఆవిడే మాత్రం మిషన్లోకి వదులుతుందండి. చూడండి, జార్జెట్ శారీస్ మనకి చున్నీలా వచ్చిన శారీ మిషన్లో ఒకసారిగా ఎంత శ్రమ పడాల్సి వస్తుందో చూడండి. మా ఆవిడ చిన్నగా ఉంటుంది. తర్వాత జార్జెట్ శారీ మాత్రం కొద్దిగా ఎక్కువ కష్టం చేయాల్సి, అంటే స్ప్రే మిషన్లో వదిలేటప్పుడు కొద్దిగా శ్రమ తీసుకోవాల్సి వస్తుంది. అప్పుడు చున్నీలా ఉండి చిన్నగా ఉండింది. స్ప్రే చేసిన తర్వాత మిషన్లోకి వేసేటప్పుడు తడి తగిలిందంటే మళ్ళీ మామూలుగానే చున్నీలా అయిపోతుంది అనమాట. తడి తగిలే కొద్దీ ఈ శారీస్, జార్జెట్ శారీస్ ఇట్లనే ఉంటుంది. కంపల్సరీగా రోలింగ్ చేసుకోవాల్సింది ఈ శారీ మాత్రం. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పూస బర్ణ ఏది ఇదంతా ఏంది ఉండదండి, నీట్గా వచ్చింది శారీ. చూడండి శారీ ఎంత నీట్గా వచ్చిందో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.